Praise the Lord, హల్లెలూయా. నేను విజ్ఞాన సుందరండి, Voice of Justice అండి. మరి యోహాను సువార్త 9వ అధ్యాయం చూసినట్టయితే ఆయన ప్రభు మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డివాడు ఒకడు ఆయనకి ఎదురుపడ్డాడు. బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేశాను అని శిష్యులు అడుగుతారు. వీని కన్నవారా అని అడుగుతారు. అప్పుడు ప్రభు అంటారు, వీడు పాపం చేయలేదు, వీరి కన్నవారు పాపం చేయలేదు, వీని క్రియలు మరి దేవుని యొక్క మహిమను బయలుపరచడానికి వీరు గుడ్డివాడుగా పుట్టాడు అని చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వారి కన్నుల మీద పూసి, నీవు సీలోయమను కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కడుక్కో అని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ గుడ్డి భిక్షకుడు కళ్ళు కడుక్కుంటాడండి. వీడే అని కొందరు మరి కళ్ళు చూపు పొందుతారు, వీడు కాదని కొందరు మరి అనుకుంటారు. కానీ పుట్టుగ్రుడ్డి వాడిని దేవుడు కళ్ళు వచ్చేటట్టుగా చేశారండి. అప్పుడు మరి వ్యతిరేకంగా ఉండి యేసుకు వ్యతిరేకంగా ఉన్నవారు తల్లిదండ్రులు అడుగుతారు, ఎవరు ఈ వీడి కళ్ళు తెరిచారు అంటే, మాకేం తెలుసు, వాడు వయసు వచ్చిన వాడు, వాడినే అడగండి అని చెప్తారు. వీడు ఎలాగ చూస్తున్నాడు, ఎలాగ తెరిచారంటే, మేమెరుగము, వీడు వయసు కలవాడు, వాడినే అడగండి అని అన్నప్పుడు, నేను గుడ్డివాడినై ఉన్నాను, ఇప్పుడు చూచుచున్నాను, నన్ను బాగు చేశాడు, ఆయన పాపియో కాడో నేను ఎరుగను. ఆయన పాపి అంటారు వాళ్ళు, పరిసయ్యులు శాస్త్రులు అంటారు, కానీ పాపో కాదో నాకు తెలియదు, నేను గుడ్డివాడిగా ఉన్నా నేను ఇప్పుడు చూపు పొందుతున్నా, ఎలాగు తెరిచాడు అని అడిగినప్పుడు మరలా మరలా ఎందుకు అడుగుతున్నారు, నేను ఇందాక చెప్పినప్పుడు మీరు ఎందుకు వినిపించుకోలేదు అని మరి గుడ్డివాడు అంటాడండి. నువ్వు వాని శిష్యుడు, వాని శిష్యులు కావటానికి చూస్తున్నారు అన్నప్పుడు, మేమేమి శిష్యులం కాదు, నువ్వే ఆయన శిష్యులు అని అంటారు. ఆ మనుషుడు ఆయన ఎక్కడి నుండి వచ్చినో మీరు ఎరుగకపోవడం ఆశ్చర్యమే, ఆయనను ఆయన నా కన్నులు తెరచెను. చూడండి ఎంత సాక్ష్యం చెప్తున్నాడండి. నేను గుడ్డివాడని, నా కళ్ళు తెరిచాడు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో నాకు తెలియదు, కానీ నా కన్నులు తెరిచెను. ఆశ్చర్యంగా ఉన్నది మీరు ఇట్లా అడగడం. ఆయన నా కన్నులు తెరిచాడు. పుట్టి గుడ్డి వాని కన్నులు ఎవరైనా తెరిచినట్టు లోకంలో ఇప్పటి వరకు చూడలేదు, పుట్టినప్పటి నుండి వినలేదు. ఈయన దేవుని ఎదురు నుండి వచ్చినవాడు, కాని ఎడల ఏమీ చేయనేరడు అంటాడనమాట. అందుకు వారు, నీవు కేవలము పాపివి, నీవు మాకు బోధింపవచ్చితివా అని వాడిని గద్దిస్తారు, వాడిని తిడతారు. కాబట్టి వాడిని వెలివేస్తారండి. యేసు అందుకనే నీవు ఆయనను చూస్తున్నావు. అప్పుడు ప్రభు అంటారు, ప్రభా నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడు? అప్పుడు అడుగుతున్నాడు యేసు వచ్చి, నువ్వు ఆయన యందు విశ్వాసం అవును అంటే నేనే ఆయనను అని చెప్తాడు. ఆమేన్. Praise the Lord, hallelujah.